మనకి ఎటువంటి శారీరక దెబ్బలు అంటే కాలడం కానీ, అదేవిధంగా ప్రాణాలు కోల్పోవడం కానీ జరగకుండా చూసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే తాత్కాలిక బాణసంచ కొట్లుకి లైసెన్స్ తీసుకున్నారో వారు కూడా కొన్ని మెలకువలు పాటించడం ద్వారా, అదేవిధంగా అగ్నిమాపక పరికరాలు ఏర్పాటు చేసుకోవడం ద్వారా మనకి ఎటువంటి అగ్ని ప్రమాదాలు బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవడం కాకుండా ఇతరులకు కూడా ఎటువంటి నష్టం కలగకుండా చూసుకోవచ్చు అన్నమాట అండి. మొట్టమొదటిగా ఎవరైతే తాత్కాలిక బాణసంచి కొట్లుకి లైసెన్సులు తీసుకున్నారో వారు వారి వారి యొక్క కొట్ల దగ్గర 2 మంట ఆర్పెనలు అంటే ఎక్స్టింగ్విషర్స్ని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా 4 బకెట్లు, 2 డ్రమ్ముల్ని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఎవరు కూడా ఆ యొక్క కొట్టుల్లో 18 ఏళ్ళు నిండని వారిని అమ్మకానికి పెట్టుకోకూడదండి. మనకి అదేవిధంగా వాళ్ళు ఏవైతే అగ్నిమాపక పరికరాలు ఏర్పాటు చేసుకుంటున్నారో వాళ్ళు ఆ వాటిని మనం వాడడం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా అనమాట అండి. ఇక అగ్నిమాపక పరికరాలను వాడడం తెలియకపోతే అవి పెట్టుకున్నా కానీ మనకి ఉపయోగం లేనట్టు కింద లెక్క. కాబట్టి ఎవరైతే అగ్నిమాపక పరికరాలు పెట్టుకుంటున్నారో, ఎవరైతే వాటిని వాడడం కూడా తప్పనిసరిగా నేర్చుకోవాలి. అంతేకాకుండా పరిమితికి మించి అంటే ఏదైతే లైసెన్స్లో సూచించబడినాయో అంతకు మించి ఎక్కువగా బాణసంచ నిల్వ చేసుకోకూడదు. అదేవిధంగా ఇంట్లో కూడా బాణసంచాన్ని నిల్వ చేసుకోకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. ఎందుకంటే మనకి ప్రాణాలు ఈ బాణసంచ ఇంట్లో నిల్వ చేసుకుంటే అవి ఒక్కొక్క సందర్భంలో వాటికి అవే పేలిపోయే పరిస్థితులు ఉంటుంటాయి. ముఖ్యంగా ఉల్లిపాయ బాంబులు లాంటివి మనం ఇంట్లో పెట్టుకుంటే అవి అయితే తీసుకున్నారు వారందరూ కూడా ఇక కొట్టుకి కొట్టుకి మధ్య 3 మీటర్లు ఎడం ఉండేలా చూసుకోండి. అదేవిధంగా మనకి ఆ యొక్క ఎడంని ఎడం కింద ఉంచండి. ఎందుకంటే అందులో మన వాళ్ళు ఈ యొక్క ఏవైతే అట్లు ఉన్నాయో అట్లు పెట్టడం ద్వారా ఆ యొక్క ఖాళీ లేకుండా చేస్తున్నారు. అది చాలా ప్రమాదం అండి. అదేవిధంగా తప్పనిసరిగా ప్రతి కొట్టువారు కూడా పొగ తాగరాదు అనే ఒక మనకి బ్యానర్ని అక్కడ పెట్టవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా అత్యవసర నెంబర్లు ఏవైతే ఉన్నాయో అగ్నిమాపక కేంద్రం, అదేవిధంగా పోలీస్ స్టేషన్ యొక్క నెంబర్లు కూడా అక్కడ మీరు పెట్టవలసిన అవసరం ఉందన్నమాట అండి.
ఇంకా ఎవరైతే ఈ యొక్క దీపావళి పండుగ నాడు మనం బాణసంచా కాల్చే ప్రయత్నం ఉన్నారో వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా వారి యొక్క ఒళ్ళుని కాల్చుకోకుండా చూసుకోవచ్చు అనమాట అండి. అంటే వదులు బట్టలు వేసుకున్నారనుకోండి, అవి మనం కాల్చినప్పుడు ఆ యొక్క కాలిపోయే అవకాశం ఉంటుంది అనమాట అండి. అదేవిధంగా మనం ఒకసారి కాల్చిన దాన్ని కాలలేదు అనుకోండి, దాన్ని మళ్ళీ మనం కాల్చే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. కాలని వాటిని కాలినట్టుగా ఉంచేసేయాలి. అదేవిధంగా కాలని ఏవైతే బాణసంచ ఉందో దాని మీద అయిపోయిన తర్వాత నీళ్ళు వేసేసి ఆర్పేసేలాగా చూసుకోవాలన్నమాట అండి. చిన్నపిల్లల్ని మనం బాణసంచ ఇచ్చామనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా మనం జాగ్రత్తలు తీసుకోవాలండి. చిన్నపిల్లల దగ్గర మనం దగ్గరుండే మనం వారి చేత బాణసంచ కాల్పించుకోవాలన్నమాట అండి. అదేవిధంగా బాణసంచ కాల్చినప్పుడు చేతుల్ని దూరంగా పెట్టుకునే చేత దూరంలో ఉండేలాగా బాణసంచ కాల్చుకోవాలన్నమాట అండి. అంతేకాకుండా మనం ఈ బాణసంచాన్ని రోడ్ల మీద గట్రా వేయడం వల్ల ఎవరైతే బాటసారులు ఉన్నారో వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనం సురక్షిత ప్రాంతంలో ఎవరికి ఇబ్బంది లేకుండా మనకి ఈ యొక్క బాణసంచాన్ని కాల్చి పండుగ చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. మీ అందరికి కూడా మరొకసారి పండగ శుభాకాంక్షలు.
చాలా జాగ్రత్తలు పాటించారండి మీరు చెప్పడంలో.
సుమారు ఎన్ని షాపులకి ఇచ్చి ఉంటారండి పర్మిషన్?
అండి.
ఎన్ని షాపులకి?